హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్. ఈరోజు నేను శ్రీశైలం సేవకైతే బయలుదేరిపోయాను. శ్రీశైలంలో ఎలాంటి సేవలు ఉంటాయి, ఎలాంటి సదుపాయాలు ఇచ్చారు, మనం ఎంతసేపు సేవ ఉంటుంది, ఇలా డీటెయిల్గా అయితే వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. దయచేసి మిస్ అవ్వద్దు. అలాగే శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు కూడా మీకు ఫుల్గా అంటే సింపుల్గా చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. దయచేసి ఒక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయగలరని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. Okay, let's start. ఈరోజు నంద్యాల నుండి శ్రీశైలానికి అయితే బస్సు రిజర్వేషన్ అయితే చేసుకున్నాను. నా బస్సు రిజర్వేషన్ కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇది నంద్యాల నుండి శ్రీశైలానికి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే ఉంది. దీని నుండి మనం శ్రీశైలానికి అయితే వెళ్ళొచ్చు. ఇది ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోయి నంద్యాలలో మనకు టూ ట్వంటీకి శ్రీశైలంలో అయితే దించుతుందంట. దావలో మాకు భోజనానికి రవి హోటల్ దగ్గర ఆపారు. ఇక్కడ పక్షులు చూసారా, ఆ వేడికి వచ్చి ఉంటున్నాయి అనుకుంటా. హోటల్ వాళ్ళు పెంచుతున్నారంటే కాదన్నారు. సో ఆ వేడి ఇక్కడ ఉండే చలికి ఇక్కడ వచ్చి కొంచెం వెచ్చదనాన్ని అయితే తీసుకుంటున్నట్టు అనిపించింది. ఫైనల్లీ మేమైతే శ్రీశైలం బస్ స్టాండ్కి అయితే చేరిపోయాము. ఇక్కడ ఉండే త్రిబుల్ ఎస్ డార్మెటరీస్ని మీరు ఒకసారి చూడండి, బాగుందో లేదో అని. నాకైతే నచ్చట్లేదు, సో నేనైతే స్కిప్ చేశాను. ఇక్కడ నుండి మేము నందికేశన్ సాధనకైతే వెళ్తున్నాము. ఈ నందికేశన్ సాధనలోనే మనము ఎవరో ఎంతమంది వచ్చాము, మన టీం యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే అందరి ఫోటోలు కూడా ఇస్తే మనకు ఇక్కడ ఐడి కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఈ విధంగా ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేయడానికి జస్ట్ ఒక ఊరికి సిక్స్టీ రూపీస్ అయితే వసూలు చేస్తున్నారు. సో ఓకే, వీళ్ళు ఇచ్చిన అకామిడేషన్స్ అయితే సరిగా లేవు. గంగా డర్మిట్లో వాళ్ళు ఇచ్చారు కానీ మనకు అకామిడేషన్ సరిగా లేక మనం గౌరీ సదన్లో అకామిడేషన్ తీసుకున్నాము. ఇప్పుడు రూపేలో అయితే మేము ఎర్లీ మార్నింగ్ రూపేలో వెళ్ళి గంగా పాదాల గంగలో స్నానాల కోసం అయితే వెళ్తున్నాము. పెద్దలకు వచ్చేసి ఎనభై రూపాయలు అప్ అండ్ డౌన్, చిన్న వాళ్ళకి వచ్చేసి అరవై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. సో మనం అప్ అండ్ డౌన్ అయితే ఛార్జెస్ అయితే తీసుకుంటున్నాము ప్రజెంట్. ఇప్పుడు పాతాళ గంగకి అయితే వెళ్తున్నాము. ఈ విధంగా కిందికి వచ్చినాక జస్ట్ కొంచెం దూరం మాత్రమే ఉంటుంది పాతాళ గంగకి వెళ్ళడానికి. చిన్నపాటి స్టెప్స్ మాత్రమే, అంటే ఒక ట్వంటీ స్టెప్స్ మాత్రమే ఉంటుంది. వచ్చిన వెంటనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది భక్తులు స్నాన స్నానాన్ని ఆచరించి ఇక్కడ దీపారాధన కూడా చేస్తారు. చేసిన తర్వాత దీపాలను కూడా వదులుతున్నారు. ఇక్కడ ఇక్కడ మీరు ఒకటి గమనించండి, శ్రీ గంగా భవానీ షికార్ బోట్ అని ఉంటుంది. దాన్ని ఒక పర్సన్ కాస్ట్ షికార్ బోట్లో అటు షికార్ చేసి రావడానికి ఎయిటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇది మీరు టికెట్ కౌంటర్లో అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ భైరవునికి పూజ చేసి ఇక్కడ ఉండే శివునికి కూడా అభిషేకంలాగా చేసేసి ఇక్కడ దీపం ముట్టించి నదిలో అయితే వదులుతున్నారు భక్తులు, తమ కోరికలు నెరవేరుతాయని ఉద్దేశంతో. ఒకవేళ కిందికి నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు పైకి వెళ్ళాలి అంటే పెద్దలకు అరవై రూపాయలు, చిన్నపిల్లలకు నలభై రూపాయలు అయితే ఛార్జెస్ అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం రూపాయలు అయితే పైకి అయితే వెళ్తున్నాము. మనం రాను పోను అయితే ఒకేసారి కట్టేసాం కదా, సో ఇప్పుడైతే కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. దగ్గరలోనే ఉంటుంది. అక్కడ నుండి మేము మళ్ళీ రెడీ అయిపోయి డే వన్ సేవ. ఈరోజు మాకు వచ్చేసి మల్లాలమ్మ కన్నీరు అనే దేవాలయానికి అయితే సేవ చేశారు. సో ఇక్కడ స్టోరీ ఏంటంటే మల్లాలమ్మ కన్నీరు అనేది ఏంటంటే, మల్లాలమ్మ అనేది ఒక శివుని భక్తురాలు అన్నమాట. తన భక్తిని మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమైనప్పుడు మల్లాలమ్మకు కంటి నుండి నీరు రావడం ఆరంభమైందంట. అంటే ఆనంద బాష్పాలు అలా రావడం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు అదే ఆనంద బాష్పాలు చూడవచ్చు. ఇక్కడ ఈ దేవాలయానికి వస్తే మీరు చూడవచ్చు. ఇక్కడ అందుకే దేవాలయం అయితే బాగా నీట్గా కట్టడం జరిగింది. ఈ దేవాలయంలోనే రోకలి నిలబెట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. అంటే ఎవరన్నా మీ యొక్క కోరికలు నెరవేరుతాయా లేదా అనేది ఇక్కడ రోకలి నిలబెట్టి అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ ఇక్కడ డ్యూటీ అయితే అంటే ఇక్కడ ఉండే సేవని అయితే పూర్తి చేసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నాం. అక్కడ నుండి దేవాలయానికి వెళ్ళే సమయంలో మనకి ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు గారు తను అమ్మవారి కోసం ధ్యానం చేసిన చోటుకైతే వచ్చేసాము. ఈ ప్లేసే అమ్మవారి కోసం ధ్యానం చేసిన చోటు అంట. ఇక్కడ ఎంత బాగుందంటే చాలా చక్కగా ఉంది. ఒక్కొక్క పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జెస్ తీసుకున్నారు. టికెట్ ఎంట్రీ ఫీజు ఇరవై రూపాయలు మాత్రమే. ఇక్కడ మొత్తము శివాజీ మహారాజుకు సంబంధించిన మొత్తం స్టోరీని త్రీ డీ రూపంలో అయితే చూపించడం జరిగింది. చాలా చక్కగా చూపించారు. ఇక్కడ మేము స మొత్తం అంతా చూసుకొని కాసేపట్లో ఫోటో తీసుకొని మేమైతే రిటర్న్ అయితే రూమ్కి వెళ్ళిపోయాం. ఈరోజు డే టూ. ఈరోజు మాకు సేవ ఎక్కడ వేశారనేది కాసేపట్లో తెలుస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ మేము బయలు వీరభద్ర స్వామి యొక్క దర్శనానికి అయితే వచ్చేసాము. ఇది దేవాలయం నుండి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది బయలు వీరభద్ర స్వామి యొక్క దర్శనం. మా యొక్క సేవ వచ్చేసి అన్నపూర్ణాదేవి అంటే అన్నప్రసన్న సేవ దాంట్లో వేశారు. సో ఇక్కడ చాలామందికి కూరగాయలు కట్ చేయడం, ఇలాంటి వడ్డించడం ఇలాంటి సేవను అయితే అప్పగించడం జరిగింది. సో ఇక్కడ మేము మాకు అప్పగించిన సేవని పూర్తి చేసుకొని మేమైతే రిటర్న్ అయితే వెళ్తున్నాం.
అక్కడ సేవ పూర్తి చేసుకున్న తర్వాత మిగతా టైంలో ఇక్కడ ఉండే సరౌండింగ్లో ఉండే సాక్షి గణపతి దేవాలయానికి అలాగే మిగతా దేవాలయాలకి ఆటో తీసుకొని అయితే వెళ్తున్నాము. మొత్తము మాకు నాలుగు దేవాలయాలు హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జెస్ చేసుకుంటున్నారు. శ్రీ లలితాదేవి పీఠానికి అయితే వచ్చాము. ఇక్కడ హటకేశ్వర మహాదేవ స్వామి దేవాలయం కూడా ఉంటుంది, హటకేశ్వరం. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి మీరు వచ్చినాక సాక్షి గణపతి తర్వాత ఈ లలితాపీఠం కాడికి వచ్చినాక ఈడ హటకేశ్వర మహాదేవుడు ఉంటాడు, హటకేశ్వర స్వామి అంటారు. ఇక స్వామివారిని దర్శించుకొని ఎదురుగానే మనకు పాతాళ గంగ అయితే ఉంటుంది, ఎదురుగా రూట్లోనే. సో చాలా స్టెప్స్ అన్నీ దిగేసి ఇక్కడికి వచ్చిన వెంటనే ఈ పాతాళ గంగ కాదు, ప పాలధార ఉంటుంది, సారీ. ఇక్కడ మనం ఈడ చూసుకొని కొంచెం ముందుకు వెళ్తుంటే కొంచెము ఇక్కడ పెద్దది ఒక జలధార అయితే కనిపిస్తుంది, మీరు గమనించండి. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ చాలా జారే విధంగా ఉంది కాబట్టి. మేము అక్కడ నుండి శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నాము, శిఖర స్వా శిఖరేశ్వర స్వామి దర్శనానికి. శిఖరం నుండి నంది కొమ్ముల నుండి దేవాలయ శిఖరాలను చూడడానికైతే ఇక్కడ చాలామంది భక్తులు అయితే వెయిటింగ్ ఉన్నారు. సో ఇప్పుడు మీరు కూడా చూడండి, మీకోసం నంది కొమ్ముల నుండి దేవాలయానికి కనిపించే విధంగా ఒక ఫోటో తీద్దామని డిసైడ్ అయిపోయాను. ఒకసారి వీలైనంత వరకు చూడండి. ఇది అయిపోయిన తర్వాత మిగతా భక్తులందరూ ఎమ్మడెమ్మడే వచ్చి తను ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా మా డే టూ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు డే త్రీ. ఈరోజు ఉదయాన్నే లేవగానే స్నానాలు చేసి ఇక్కడ అందరూ సోమవారం ఈరోజు, సో అందరూ దీపారాధన సంబంధించిన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మాకు ఈరోజు దేవస్థానంలో అయితే డ్యూటీ వేశారు. సో దేవస్థానంలో డ్యూటీ పుర మొత్తం అయిపోయిన తర్వాత లడ్డు కౌంటర్కి వెళ్ళి ప్రసాదం కోసం వెయిట్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ మేము లడ్డు ప్రసాదాలు తీసుకొని బయటికి అయితే బయలుదేరిపోయాము. ఇది సోమవారం నైటు లక్ష దీపోత్సవ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. సో భక్తులందరూ చాలా మంది వచ్చారు. ఇంకా కాస్త జనాలకైతే తెలియాల్సి ఉంది ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అనేది చాలామందికి అయితే తెలియదు. లోకల్గా ఉండే వ్యక్తులకైతే తెలుసు ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అనేది. ఇప్పుడు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు విచ్చేయుచున్నారు. ఒకసారి మీరు కూడా చూసి దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది.
ఓం నమ శివాయ. నందీశ్వరుని యొక్క ఆహ్వానం అయితే వచ్చేసింది. ముందర నందీశ్వరుడు వెళ్తున్నాడు. తర్వాత పల్లకిలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు అయితే రాబోతున్నారు. ఇది చూడండి, భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారు పల్లకిలో అయితే రాబోతున్నారు. మీరు చూడండి. ఓం నమ శివాయ. పల్లకి దగ్గరికి అందరూ వెళ్ళకోకుండా చుట్టూ తాడునైతే కట్టారు. ఓం నమ శివాయ. చూసారు కదా, ఇక్కడ దీపోత్సవ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. లక్ష దీపోత్సవ కార్యక్రమం. చాలామంది భక్తులు కూడా లోపలికి వచ్చి అన్ని దీపాలను కూడా ముట్టించి ఈ కార్యక్రమాన్ని బాగా జయప్రదంగా చేశారు. చాలామంది ఇక్కడ తుఫాను ఉంది, ఇక్కడ కార్యక్రమం జరుగుతుందా లేదా అనే ఉద్దేశంతో కొంతమంది ఆగిపోతే, చాలామంది హోప్స్ ఏంటంటే మహాదేవుని మీద నమ్మకం, ఈ మల్లికార్జున స్వామి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి మీద ఉండే నమ్మకంతో పూర్తిగా అందరూ వచ్చేయడం జరిగింది. ఇలా డే త్రీ కూడా మా కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. ఏదైనా డౌట్స్ ఉంటే.